Welcome back to my YouTube channel guys. ఏంట్రా ఇంకా బతికే ఉన్నాడు అనుకుంటున్నారా? బతికే ఉన్నా కానీ videos Upload చేయలేదు. Upload చేయక ఒక ఏడు ఎనిమిది నెలల దగ్గర అయితే అవుతుంది. అది మీకు కూడా తెలుసు, నాకే కాదు. ఎందుకు వీడియోలు Upload చేయలేదు ఏంటి అనేది మీకు క్లియర్గా నేను ఫుల్ వీడియోలో చెప్తానమాట. ప్రస్తుతానికైతే ఈ షార్ట్ వీడియోతోటి అడ్జస్ట్ అవ్వండి. నేను నెక్స్ట్ టైం అయితే చెప్తాను. మనదంత పెద్ద ఛానల్ కూడా ఏం కాదులే సబ్స్క్రైబర్లకు చెప్పడానికి, కాకపోతే చెప్పాలనిపించింది చెప్పాను. అండ్ నెక్స్ట్ టైం ఫుల్ వీడియోలో అయితే నేను మీకు క్లారిటీగా చెప్తాను ఇన్ని రోజులు ఛానల్ వదిలేయడానికి కారణం ఏంటో ఏంటి అనేది. ఇక అదన్నీ పక్కన పెట్టి ఫుల్ వీడియోలో చెప్తాలే అది దేనివల్ల పక్కన పెట్టాను ఏంటనేది. నిన్నైతే ఆవులకు వచ్చిండి డబ్బు పళ్ళు తిందాం అనుకున్నా కానీ అవ్వలేదు. అంటే ఆవులు ఇటు అటు పరిగెట్టడం, రెండు వైపులు రెండు పరిగెట్టడం వల్ల నిన్నైతే తినలేదు. పొద్దున్న అందుకే ఎగేసుకుంటూ వచ్చేసా తిందామనేసి కోసుకోవడానికి కర్ర అయితే తయారు చేశాను. ఆ చెట్టు కింద పట్టుకొని లాగుదామని. ఆ కర్రతో లాగుతుంటే నేనైతే కింద పడిపోతుండేను. ఎందువల్ల పడిపోతుండేనంటే నేను వర్షం చినుకులు పడింది, దాంతోపాటు ఆ ఆకులు పడిపోయి బాగా కుళ్ళిపోయి ఉంటుంది కదా, అందుకనే తుప్పలు చెట్లు ఆకులు ఉన్నాయి అవి అయితే కింద పడిపోయి బాగా కుళ్ళిపోయి ఉంటుంది అనమాట. వర్షం చినుకులకి అవి జారుగా అయిపోయి ఉంటుంది. అడవిలో వెళ్ళేటప్పుడు వీటికి కూడా జాగ్రత్త. కర్ర సాయంతో నేనైతే పళ్ళు అయితే కిందకి లాగేసాను. ఇవైతే నేను కోసుకుంటున్నాను. ఇవి చాలా బాగా కనబడుతున్నాయి. మీకు వీడియోలోనే ఇలా కనబడుతున్నాయి అనుకుంటున్నారేమో, లేదు ఇది నిజంగా కూడా ఇలా ఉంది. కెమెరాలో కొంచెం క్లారిటీగా నచ్చుద్దిలే, ఎందుకంటే మనం కెమెరా మారుస్తాం కదా, దానివల్ల మంచిగా పడుద్ది పళ్ళు అనేది. కానీ నాకు ఒకటే అర్థం కావట్లేదు, ఈ డబ్బా పళ్ళు అనేది ఆగస్ట్ నెలలో ఎలా పండిపోయిందో ఏమో నాకు అర్థం కావట్లేదు. ఇది చాలా ముందుగా కాయలు అనేది కాసినట్టుంది ఈ చెట్టు, అందుకే పండిపోయింది. నిజానికి వచ్చేసి ఈ డబ్బా పళ్ళు అనేది ఎప్పుడు పండుద్ది అంటే జనవరి లే జనవరి కాదు నవంబర్ లేదా డిసెంబర్, ఆ రెండు నెలల్లో పండుద్ది, లేదా నవంబర్ నుంచి జనవరి ఆ మూడు నెలల్లో పండుద్ది. ఇప్పుడైతే అసలు ఈ పళ్ళు పండే పండవు. నాకైతే ఎట్లా పండిందో.